శ్రీరామకృష్ణ కథామృతము. జ్ఞాన భక్తి యోగముల సమన్వయము కలియుగమున నారదీయ భక్తి. భక్తి అననేమి? నీకింతకు పూర్వం ఒకసారి చెప్పి తిని కదా. మనోవాక్కాయముల ద్వారా వానిని ఆ భగవానుని ధ్యానించుటయే భక్తి. శరీరం ద్వారా అంటే కాళ్ళతో ఆయనను దర్శింపబోవుట, చేతులతో అతన్ని పూజించుట, చెవులతో అతని గుణకీర్తనలు వినుట, కండ్లతో ఆయన విగ్రహమును దర్శించుట, మనస్సుతో అనగా భగ భగవచ్చింతనము ధ్యానము చేయుట, ఆయన లీలలను స్మరించుట, వాక్కు ద్వారా అంటే స్తోత్ర పఠనములను చేయుట, భగవంతుని పవిత్రనామ సంకీర్తనమును పాడుట. ఈ కలియుగమునకు నారదీయ భక్తి సర్వదా భగవన్నామ గుణ సంకీర్తనం చేయుట. తీరిక లేని వారికి వారు ఉదయాస్తమయంలో కొంతసేపు హృదయపూర్వకంగా హరే కృష్ణ భజన చేయవలెను. భక్ భక్తుడనగు నేను అను అహం నందు స్వగర్వముండదు. ఇది అజ్ఞానమును కలుగజేయదు. ఇంత మాత్రమే కాక ఈశ్వర దర్శన లాభమును పొందుటకు సహకరించును. ఈ నేను సాధారణుల కండు నేను అను అహంనకు చెందినది కాదు. నిష్ట కుదిరి భక్తికి దారి తీయును. భక్తి మాదిరి భావమగును. భక్తి ముదిరి సారీ భక్తి ముదిరి భావమగును. భావము ఘనీభూతమై మహాభావము కలుగును. చివరికి అనంత ప్రేమమయమగును. ప్రేమ రజ్జువు వంటిది. ప్రేమ కలిగిన భక్తుని కడ భగవంతుడు బంధితుడైపోవును. అతడెక్కడికి పోజాలడు? ఎక్కడికి పోజాలడు? సామాన్యుల భావం వరకు పోగలుగుదురు. ఈశ్వరకోటికి చెందినచో మహాభావము ప్రేమ కలగదు. ఈ మహాభావము ప్రేమ చైతన్య దేవులకు కలిగినది. జ్ఞానయోగమననేమి? మానవుడే మార్గమున స్వస్వరూప జ్ఞానమును పొందునో అది ఏ జ్ఞాన మార్గము. బ్రహ్మమే నా స్వరూపం అను బోధయే జ్ఞానము. ప్రహ్లాదుడు ఒక్కొక్కప్పుడు స్వస్వరూపంలో నిమగ్నుడై ఉండేటివాడు. ఒక్కొక్కప్పుడు భగవంతుడు నేను వేర్వేరు పదార్థముల భావంతో నుండేటివాడు. అట్టి తరిభక్తి భావోన్మత్తుడై ఉండే ఉండేటివాడు. హనుమంతుడు రామ ఒక్కొక్కప్పుడు నిన్ను పురుషునిగాను నన్ను అంశముగాను, వేరొకప్పుడు నిన్ను ప్రభువుగాను నన్ను దాసునిగాను చూతును. కానీ తత్వజ్ఞానం కలిగినప్పుడు నీవే నేను, నేనే నీవు అను అభేద భావంలో నుందును. గిరీశుడు ఆహా! శ్రీరామకృష్ణులు సంసారంలో ఈశ్వరలాభం లభింపనదేలా? వివేక వైరాగ్యములుండవలెను. ఈశ్వరుడే నిత్యము, మిగిలినవన్నీ అనిత్యములు అశాశ్వతములు అను దృఢ విశ్వాసము కలిగి ఉండవలెను. భగవంతుడు తప్ప మిగిలినవన్నీ మున్నాళ్ళ ముచ్చట్లు మాత్రమేయని తెలియవలెను. పైపై మెరుగులు పనికిరావు. లోతుగా మునగవలెను అని పలికి మళ్ళీ పాట పాడుతుండు. మరియొక విషయమున్నది. ఈ సముద్రమున కామాది మొసళ్ళ భయమున్నది. గిరీశుడు: నాకు యముని భయం లేదు. శ్రీరామకృష్ణులు: కాదు, కామాది మొసళ్ళ భయమున్నది. ఈ మొసళ్ళను దూరముగా నుంచుటకే వివేక వైరాగ్యములనేడి. పసుపు రాచుకొని మునుగుట. ఈ వాసనకు అవి నీ సమీపమునకు చేరరావు. యోగులు వ్యక్తయోగులని, గుప్తయోగులని.